పోర్ట్ రోడ్డు పక్కన, 6 లేన్ రోడ్డు పక్కన 15 లక్షలు ఇస్తావా? రైతుకి 7.5 లక్షలు ఇస్తావా? ఏంది నీ దురాశ? అటువంటి పనులు మేము ఎప్పుడూ చేయలేదే. సరే, నీ బతుకది. నేను 2014లో కూడా ఓడిపోయినా. సరే, ఆలస్యంగా సర్వేపల్లికి రావటం, 10 రోజులు ఎలక్షన్ చేయటం, 5,000తో ఓడిపోవటం, 5,000 కూడా పొదలకూరు. ఎమ్మెల్సీ అయినా వాలేటిపాడులో 16 ఎకరాల చిల్లర నేలటూరు గ్రామం షిఫ్ట్ చేస్తున్నారు. ఆడ పవర్ ప్రాజెక్టులు వచ్చినాయి కాబట్టి. ఆ హరిజనవాడ వాళ్ళు అందరూ వచ్చి, అయ్యా 16 ఎకరాల పక్కన 4 ఎకరాల చిల్లర గవర్నమెంట్ పొలం ఉంది, ఎకరాలు అంటే మాది 4 ఎకరాల చిల్లర ఉందా అంటే మీకు నష్టపరిహారం ఇప్పిస్తాను అన్నాడు కలెక్టర్. అయ్యా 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 అది ఆయన ఆక్రమించేశాడయ్యా. ఎవరు ఆక్రమించాడు? ఎమ్మెల్యే అయ్యా. ఏ ఎమ్మెల్యే? సర్వేపల్లి ఎమ్మెల్యే అయ్యా. ఎప్పుడు ఆక్రమించాడు? చాలా సంవత్సరాలు అయిందయ్యా, దానికి కంచేసేసాడయ్యా. ఆయన 6.5 ఎకరా ఆయన భార్యది ఉందయ్యా, దాంట్లో కలిపేశాడయ్యా. మాది ఇడిపించయ్యా. కలెక్టర్ నా సైడ్ చూస్తాడు, నేను కలెక్టర్ సైడ్ చూస్తా. అవును, ఆర్డీఓని, ఎంఆర్ఓలు, సర్వేయర్లు, డిఎస్పి అందరినీ పంపించేశారు. పంపించి కొలత వేసుకొని వస్తే ఈయన కంచిలో ఫెన్సింగ్లో భార్య 6.5 ఎకరా, అంటే అత్తగారు ఊరైంది పావులేటిపాడు, భార్య 6.5 ఎకరా, ఇది 4 ఎకరాలు 20 సెంట్లు కలిపేసుకున్నాను. నెక్స్ట్ డే పోయి ఆ 4 ఎకరాలు 20 సెంట్లు ఫెన్సింగ్ పగలగొట్టి హరిజనులకు హ్యాండ్ ఓవర్ చేయించాం. నేను మొన్న పోయినా, పోతే డైరీ ఫామ్, పెద్ద డైరీ ఫామ్, ఆ పశువులకి మేత కొరవ 3-4 ఎకరాలు. ఈరోజు ఎంత తెలుసు ఎకరా? 8 కోట్లే. 4 ఎకరాలు ఇంచుమించు 30-35 కోట్లు.